హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనం టెట్ రిజల్ట్స్ అయితే చూస్తున్నాము. వాటికి సంబంధించి స్టాటిస్టిక్స్ చూద్దాం. పేపర్ వన్ అలాగే పేపర్ టూకి సంబంధించి ఇన్ సర్వీస్ అండ్ ఆస్పిరెంట్స్కి సంబంధించినటువంటి ఒక టేబుల్ అయితే టీజీ టెట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే దీనికి ఇంకా మనకు కావాల్సి అంటే వేరే విధంగా అంటే కరెంట్ అఫైర్స్ ఉంటాయి కదా, కొన్ని ఒకటి రెండు డిస్కస్ చేద్దాం. పదిహేడున భారత్కు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. అలాగే ఇక్కడ సంస్కృతి ప్రగతికి చిహ్నంగా బస్తర్, ప్రధాని మోదీ వాక్య. బస్తర్ అంటే ఏంటిది అనేది కూడా కొంచెం చూద్దాం. International Day of Women and Girls in Science, ఇది కూడా చూద్దాం. సో ఈ అంశాలన్నీ కూడా చూసే ముందు ప్రతి ఒక్క మిత్రులు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇవన్నీ కూడా వీటితో పాటు ఇంకా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనకు వాట్సాప్ గ్రూప్ అంటే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. వాటికి సంబంధించి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూద్దాం. ఇక్కడ number of appeared in service paper one ఏమో ఎంత twenty five thousand three hundred and eighty seven ఉంటే దాంట్లో మళ్ళీ అదర్స్ ఎంత forty five thousand eight one one ఉండే, total seventy one thousand nearly two hundred వరకు ఉంటే దాంట్లో twenty thousand in service, thirty one thousand ఏమో మనకు అదర్స్ అంటే aspirants. Totally fifty one thousand మాత్రమే వీళ్ళైతే క్వాలిఫై అవ్వడం జరిగింది. టోటల్గా సెవెంటీ టూ పర్సెంటేజ్. అలాగో మ్యాథ్స్ అండ్ సైన్స్ సోషల్ స్టడీస్లో కూడా మనం చూసుకుంటే టోటల్ సిక్స్టీ నైన్ రాస్తే మనకు ట్వంటీ నైన్ మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు. సోషల్ స్టడీస్ వాళ్ళు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ వాళ్ళు రాస్తే జస్ట్ నైన్టీన్ థౌజండ్ మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఇన్ సర్వీస్ వాళ్ళు seventy seven point zero four percentage paper వన్లో, పేపర్ టూ మ్యాథమెటిక్స్లో forty nine point one three, అలాగే పేపర్ టూ సోషల్ స్టడీస్లో ఫార్టీ పాయింట్ సెవెన్ టూ ఇలా అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఇది కొంచెం మీరు స్టాట్స్ చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి డిస్కస్ చేద్దాం. పదిహేడున భారత్కు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్. ఓకే, ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే ఫ్రాన్స్ ఒకటి, అతని యొక్క అధ్యక్షుడు ఎవరు? Emmanuel Macron. Emmanuel Macron. Okay, Emmanuel Macron ఇది ఒక పాయింట్. ఈ నెల పదిహేడున పదిహేడున భారత్కు రానున్నారు. ఆయన ప్రధాని మోదీతో చర్చలు జరుపుతారు. ఇక్కడ మనకు వాణిజ్యం అలాగే రక్షణ వంటి కీలక రంగాల్లో రెండు దేశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానిపై చేయడంపై ఇరువురు నేతలు దృష్టి సాధిస్తారు సారిస్తారు. మెక్రాన్ పదిహేడున ముంబైలో అడుగు పెడుతున్నారు. అక్కడ మోదీతో కలిసి ఇండియా ఫ్రాన్స్ ఇయర్ ఆఫ్ ఇన్ ఇన్వెన్షన్ ఏంటిదట? India France year of year of invention invention Okay, ఇక్కడ ఇది ముంబైలో. ఎక్కడ? ముంబైలో. ఓకే, ఇది మాత్రం కొంచెం నేను రాసేటువంటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా అయితే ఇన్వెన్షన్ను ప్రారంభిస్తారు. ఇద్దరు నేతలు ముంబైలో ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉంది. తర్వాత హోరో హొరైజన్ హొరైజన్ హోరైజన్ నేను స్లోగా చెప్పినా కానీ మీకు అర్థం కావాలనే విషయంతో చెప్తున్నా. Horizon two thousand forty seven మార్గసూచిలో పేర్కొన్న అంశాలపై మోదీ, మెక్రాన్ సమాలోచనలు జరుపుతారు అని భారత్ విదేశీ వ్యవహారాల శాఖ పేర్కొంది. హొరైజన్ మార్గసూచిని రెండు వేల ఇరవై మూడులో మోదీ మెక్రాన్ల మధ్య జరిగిన చర్చ సమయంలో ఆవిష్కరించారు. ఇది ఎప్పుడట? రెండు వేల ఇరవై మూడులో ఇదే ఫ్రాన్స్ అండ్ ఇండియాకి జరిగినటువంటి చర్చలో అప్పుడు ఆవిష్కరించారు. అలాగే ఇక్కడ చూసుకుందాం, పదిహేడున ఢిల్లీలో జరిగే A I impact sum summit A I impact summit A I impact సమ్మిట్లో ఎప్పుడు మనకు ఎప్పుడు జరుగుతుంది? పంతొమ్మిది. అతను ఎప్పుడు వస్తున్నాడు? పదిహేడు. ఇంకొకటి ఏంటిది? పంతొమ్మిదిన జరిగేటువంటి ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో మెక్రాన్ పాల్గొంటారు. అంటే ఏంటిది అర్థం? పదిహేడు వస్తుండు, పద్దెనిమిది కూడా ఉంటాడు, పద్దు పంతొమ్మిది అంటే మూడు రోజుల పాటు ఇక్కడనే మన ఇండియాలోనే ఉంటుండు. ఓకే, భారత్కు నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాల సరఫరాకు మెక్రాన్ ప్రకటన సమయంలోనే ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఈ కాంట్రాక్ట్ విలువ దాదాపుగా మనకు మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు. ఇది ఖరారైతే దేశ చరిత్రలో అతిపెద్ద రక్షణ ఒప్పందంగా నిలవనుంది. ఏంటిదట? ఎన్ని రిఫైళ్ళు? నూట పద్నాలుగు. ఎన్ని కోట్లు? మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు. ఓకే, ఇలా అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, సంస్కృతి ప్రగతికి చిహ్నంగా బస్తర్. ఓకే, మనమైతే థర్డ్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ వరకు ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ అందిస్తున్నాం. ఎవరైతే టీజీ టెట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఒక్కసారి మన ఛానల్ని విజిట్ అవ్వండి. మీకు యూస్ఫుల్గా అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఒకప్పుడు మావోయిస్టుల కంచుకోటగా ఉన్న బస్తర్ ఇప్పుడు గొప్ప సంస్కృతి, ప్రకృతి, ఆత్మవిశ్వాసం విశ్వాసానికి చిహ్నంగా మారిందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లో. ఓకే, ఈ బస్తర్ అనేటువంటిది ఎక్కడట? ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ఓకే, ఛత్తీస్గఢ్లో ఈ నెల ఏడు నుండి తొమ్మిది వరకు జరిగిన బస్తర్ పండుంపై అని ఆయన ప్రశంసలు కురిపించారు. ఎప్పటి నుండి ఎప్పుడు? ఏడు నుండి తొమ్మిది. బస్తర్ పండుం అనేటువంటిది ఎక్కడ జరుగుతుంది? ఛత్తీస్గఢ్. ఓకే, ఛత్తీస్గఢ్. నెక్స్ట్ ఈ వేడుకల్లో బస్తర్ ప్రాంతపు గొప్ప సంస్కృతి, సాంప్రదాయాలు, గిరిజన వారసత్వానికి అద్భుతంగా ప్రదర్శించారని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గతంలో బస్తర్ అవగాహన అనగానే మావోయిజం, హింస, వెనుకబాటుతనం గుర్తుకు వచ్చేది. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. నేడు బస్తర్ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న స్థానిక ప్రజల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ ప్రాంతం భవిష్యత్తులోనూ శాంతి, ప్రగతి, సంస్కృతి గౌరవంతో సాంస్కృతిక గౌరవంతో నిండి ఉండాలని నేను ఆశిస్తున్నాను అని ఎక్స్లో వేది ఎక్స్ వేదికగా మోడీ పోస్ట్ చేశారు. ఈ నెల ఏడున ఎవరు మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభించిన ఈ ఉత్సవం గిరిజనులు హస్తకళకు, అలాగే స్థానిక వంటకళలకు, సాంప్రదాయ గిరిజన నృత్యాలు, జానపద గీతాలతో బస్తర్ వైభవాన్ని చాటి చెప్పింది. ఇక్కడ చూడండి, హస్తకళలట. ఓకే, హస్తకళలు, అలాగే స్థానిక వంటకళలు, సాంప్రదాయ గిరిజన నృత్యాలు, జానపద గీతాలు. ఇవైతే మీరు కొంచెం బస్తర్ అనగానే కొంచెం ఇవి కూడా మీరు ఏంటిది దృష్టిలో పెట్టాలి. ఎక్కడ జరిగింది ఇది? ఛత్తీస్గఢ్లో. ఓకే, అలాగే బస్తర్ పండుం ఎప్పటి నుండి ఎప్పుడు? సెవెన్ టు నైన్, ఇవి చాలు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూద్దాం International Day of Women and Girls in Science February eleven. Okay, దీనికి గుర్తుపెట్టుకోండి. అలాగే మనము చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం విభాగాల్లో అన్ని స్థాయిలో నేటికి గణనీయమైన లింగ అంతరం కొనసాగుతుంది. స్త్రీ విద్యలో రాణించడంతో పాటు ప్రస్తుత టెక్నాలజీ ప్రపంచంలో నాయకత్వ స్థాయిని స్థాయికి ఎదగాలి. అప్పుడే మహిళ సాధ సాధికారత సాధ్యమవుతుంది. శాస్త్రీయ రంగాల్లో బాలికలు, మహిళల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఏటా ఫిబ్రవరి పదకొండున International Day of Women and Girls in సైన్స్గా నిర్వహిస్తారు. ఓకే, ఇది దీనికి సంబంధించి ఇక్కడ చారిత్రక నేపథ్యం చూసుకుందాం. రెండు వేల పదమూడులో డిసెంబర్ ఇరవై యుఎన్ జనరల్ అసెంబ్లీ అభివృద్ధి కోసం సైన్స్, టెక్నాలజీ ఆవిష్కరణం, Science, Technology and Innovation for Development అనే తీర్మానాన్ని ఆమోదించింది. అందులో లింగ సమానత్వ, మహిళలు, బాలికల సాధికారతను సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ ఆవిష్కరణలో సమాన అవకాశాలు, భాగస్వామ్యం కల్పించాలని తప్పనిసరిగా పేర్కొంది. సో దానివల్ల మనకు ఏంటిది రెండు వేల పదిహేను నుండి ఇదైతే మనకు జరుపుకుంటున్నారు. ఓకే, ఏటా ఫిబ్రవరి పదకొండున International Day of Women and Girls in సైన్స్గా జరుపుకోవాలని రెండు వేల పదిహేనులో ప్రకటించింది. అప్పటి నుండి ఇది అయితే మనకు ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. సో ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అండ్ ఆర్టికల్స్. ఇంకా ఏమైనా ఉంటే మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. అలాగే ప్రతిరోజు మీకైతే అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఓకే అండి, thank you for watching. Please do like, share and subscribe our channel Learnerzone.